హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను స్నాక్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. బియ్యం పిండితో మంచి స్నాక్ రెసిపీని అయితే మీకోసం ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండికి రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఇందులో చిల్లీ ఫ్లేక్స్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోండి. ఇవి లేవు అనుకునేటప్పుడు కారాన్ని నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకుంటాను, అది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి ఈ ఈ చిల్లీ ఫ్లేక్స్ లేనప్పుడు. ఇందులో తెల్ల నువ్వులండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు, కొద్దిగా వామండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వాము తీసేసుకొని ఈ విధంగా నలిపి వేసేసుకోండి. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు తురుమండి, సన్నగా ఈ విధంగా తురిమేసుకొని వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ అండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసేసుకున్నానండి, లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇందులోని కసూరి మేతి అండి, కొద్దిగా వేసేసుకోవాలి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకొని ఇవి కూడా ఈ విధంగా నలుపుకుంటూ వేసేసుకోవాలి. ఈ విధంగా నలిపి వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇందులో కొద్దిగా పసుపును వేసేసుకుందాం, లైట్గా వేసేసుకుందాం. కొద్దిగా కలర్ రావడం కోసం అయితే ఈ విధంగా వేసేసుకుంటానండి. ఇందులోని మనం ఈ పిండికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి. ఈ వాటర్లోనే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుంది. మంచిగా మరగనివ్వాలండి. మంచిగా ఇది మరిగిన తర్వాత పిండిని అయితే కొద్ది కొద్దిగా ఉండలు ఉండలు చుట్టకుండా వేసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మరిగి రావాలి మనకి వాటరు. చూడండి, మనకి వాటర్ మంచిగా మరిగింది. కెర్లుతూ ఉండేటప్పుడు ఈ ఈ పిండిని అయితే వేసేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని కలుపుకుంటూ ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోద్దండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ ప్యాన్ నుంచి మనకి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలండి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ప్యాన్ నుంచి తొందరగా సపరేట్ అవుద్ది, బాగుంటాయి కూడా. నేను మనకి చేతికి అంటకుండా వస్తాయి. ఈ విధంగా ఎక్కడ పిండి ముద్దలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి మొత్తాన్ని కూడా.
చూసారా, ఉండలు లేకుండా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ విధంగా పిండిని ఉడికించుకోవాలండి. ఉడికించుకొని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. మిక్సింగ్ బౌల్లో తీసేసుకుందాం అండి. స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బేసిన్లో తీసేసుకుందాం మొత్తాన్ని కూడా. చూడండి, మనకి పిండి అయితే కొద్దిగా గోరువెచ్చగా అయిందండి. ఇటువంటి అప్పుడు మొత్తాన్ని కూడా మరొకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా వచ్చేటట్టు కలిపేసుకోవాలండి, మొత్తం కలిసేటట్టు. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా అడుసుకుంటూ కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండల్లాంటివి ఉంటే కలిసిపోతాయండి, అందుకోసమని ఈ విధంగా అడుసుకుంటూ కలిపేసుకోవాలి. చపాతీ పిండిలా కలిపేసుకోవాలండి. చూసారా, మనం వేసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేటట్టు కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దలను తీసేసుకుందాం. తీసేసుకొని ఈ విధంగా చుట్టేసుకోవాలండి. చూడండి, ఈ సైజ్ అయితే చుట్టేసుకోవాలి. చిన్న చిన్నగా ఈ విధంగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అన్నీ కూడా ఈ విధంగా చుట్టు చూపిస్తానండి. చూడండి, బాల్స్ అన్నింటిని కూడా ఈ విధంగా రెడీ చేసేసుకోవాలండి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేను ఈ సైజులో అయితే చుట్టేసుకున్నాను. ఈ విధంగా చేసేసుకొని ఒక స్పోక్ తీసేసుకోండి. తీసేసుకొని ఒక్కొక్క బా ఈ ఉండని ఈ విధంగా తీసుకొని కొద్దిగా చూడండి ఈ విధంగా ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల కొద్దిగా డిజైన్ కూడా వస్తుందండి, బాగుంటాయి స్నాక్స్ అయితే. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం అండి. అన్నీ కూడా ఇదే విధంగా ఉండని తీసేసుకొని కొద్దిగా ఈ విధంగా ప్రెస్ చేస్తే ఈ డిజైన్ వస్తుందండి. ఈ విధంగా చేసేసుకోవాలి. అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా అండి. సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఎక్కువ ఫ్రెష్ చేయకుండా ఈ విధంగా కొద్దిగా ఫ్రెష్ చేసుకుంటే ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. అన్నీ కూడా ఈ విధంగా చేసి చూపిస్తానండి.
చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని ఆయిల్ కూడా నేను వేడి చేసి ఉంచేసుకున్నాను. ట్రీ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేడి చేసి ఉంచేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకొని వేసేసుకోవాలండి. వేసేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. చూడండి, మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉండాలి మనకి, లేకపోతే ఇవి మాడిపోతుంటాయండి. ఈ విధంగా ప్యాన్కి సరిపడినన్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఒక్క నిమిషం తర్వాత కదపాలండి. వెంటనే కదిపామంటే మనకి విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. అందుకోసం అని ఒక్క నిమిషం తర్వాత ఇది కదపాలండి. రెండు వైపు రెండో వైపు కూడా తిప్పేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఇవి. చూడండి, మనకు ఒక్క నిమిషం అయింది. ఇవైతే రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. చూసారా, ఈ విధంగా వేగేటప్పుడు రెండో వైపు కూడా ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. విరగకుండా మెల్లగా తిప్పుకుంటూ వేయించుకుందాం. ఇప్పుడు మీడియం నుంచి హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనకి వేగేటప్పుడు మీడియం నుంచి హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చూసారా ఎక్కడ విరగకుండా వచ్చాయి. మెల్లగా కదుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే హై ఫ్లేమ్ పెట్టేసుకున్నానండి. హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించి చూపిస్తానండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే ఒకవైపు మాడిపోయి ఒకవైపు పచ్చిగా ఉంటాయండి. అందుకోసమని ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోవాలండి. చూడండి, మనకి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలి. ఇందులో తీసేసుకుందామండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ ఈ విధంగా వేగేటప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇంకొత్తగా మనం చేసిన ఉన్నాయండి, అవి కూడా సేమ్ ఇదే విధంగా వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని వేయించేటప్పుడు medium medium to high flame పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఇవి కూడా సేమ్ అదే విధంగా వేయించి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీగా ఉండే బియ్యం పిండితో చేసిన స్నాక్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి, మంచి క్రిస్పీగా వేగేయండి. ఈ విధంగా చేసి పెట్టండి. సేమ్ మనం సేగుడియాలు తింటాం కదండి, సేగుడియాల టేస్టే వచ్చింది. సేగుడియాలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. అది కూడా నేను ముందు ముందు వీడియోల్లో చేసి చూపిస్తాను.
చూడండి, మంచిగా మనకి వేగాయి. బయటని క్రిస్పీగా వేగొచ్చాయి, లోపల స్మూత్గా ఉన్నాయి చూడండి. చూసారా? చాయ్ టైంలో సూపర్గా ఉంటాయండి టేస్ట్ అయితే. ఇవైతే చాయ్ టైంలో తీసుకుంటే ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా బాగున్నాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. మనకి పదిహేను నిమిషాలు పదిహేను ఇరవై నిమిషాల్లో అయితే మనకి ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోద్ది రెసిపీ అయితే. ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా బాగున్నాయండి. జర్నీ టైంలో కూడా ఈ విధంగా చేసి పట్టుకెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉండే ఈ బియ్యం పిండితో చేసిన స్నాక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.